ఈ కాలాలలో కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉన్నది. కార్తీకం సర్వపుణ్యదం అని పద్మపురాణంలో వేదవ్యాసుల వారు రాశారు. ఒకటి రెండు అని చెప్పటానికి వీలు కాని అనేక పుణ్యాలను ప్రసాదిస్తుంది కార్తీకము అని ఈ శ్లోకపాదానికి అర్థం. అందువల్లే ఎప్పుడు వస్తుందా కార్తీక మాసం అని జనులు ఎదురు చూస్తూ ఉంటారు. వ్యవహారంలో చాలామంది కార్తీకము అని దీర్ఘం తీస్తున్నారు, కానీ అది కార్తీకం అనకూడదు, కార్తీకం అనాలి. మన మాసాలన్నీ నక్షత్రములకి చంద్రుడికి సంబంధించినవి, అందుకే మన దాన్ని చాంద్రమానము అన్నాం. కృత్తిక అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే దానికి కార్తీకము అని పేరు అన్నమాట. ఈ కార్తీక మాసానికి ఇంత ప్రత్యేకత ఎందుకు వచ్చింది? దానికి ఒక కారణం స్కాంద పురాణంలోని కార్తీక మహాత్మ్యంలో చెప్పారు. సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడు ఈ ముగ్గురు కలిసి ఒకే ఒక్క మాసంగా మారారు ఒకప్పుడు. సూర్యుడు ఈశ్వరుడికి కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను, అగ్ని మూడవ నేత్రం. ఈ ముగ్గురిని కలిపి కార్తీకం అనే పేరుతో ఒక మాసంగా మార్చి కాలచక్రంలో ప్రవేశపెట్టాడు ఈశ్వరుడు అని స్కాందం చెబుతున్నది. ఇక పద్మపురాణం ఏమంటుంది? శ్రీమన్నారాయణునికి ముఖమే అగ్ని. అందుకే విష్ణు ధ్యానంలో ముఖమపి దహనః భూః పాదౌ యస్య నాభిర్వియదసురనిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాచాః శిరోద్యౌర్ముఖమపి దహనః అని విష్ణు ధ్యాన శ్లోకం చెబుతోంది. శ్రీమన్నారాయణునికి ముఖమే అగ్నిహోత్రుడు, సూర్యుడు కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. మహావిష్ణువు ఒకప్పుడు తన ముఖమును రెండు నేత్రాలని కలిపి సమ్మిళితం చేసి ఒక మాసంగా మార్చాడు. ఆ మాసమే కార్తీకము. అంటే ఏకకాలంలో ఇటు విష్ణు స్వరూపం అటు శివస్వరూపం రెండు అవడం వల్ల కార్తీక మాసం అత్యంత పుణ్యప్రదం అయ్యింది. ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది. ఏ రోజు ఏ విధమైన స్నానం చేయాలి, అర్చన చేయాలో పురాణాల్లో చెప్పారు. అందులో మొదటి రోజు కార్యక్రమం సంగతి చూద్దాం. కార్తీక మాసం శుక్లపక్షం ప్రతిపత్తిథి. ఈ ప్రతిపత్తిథినే పాడ్యమీ తిథి అని కూడా అంటారు. కార్తీక మాసం అంతా కూడా సూర్యోదయానికి చాలా ముందుగా స్నానం చెయ్యాలి అని వేదవ్యాసుల వారు ఒక కఠోర నియమం పెట్టారు. శుక్రాచార్యుడు, బృహస్పతి కూడా తమ తమ జ్యోతిష్ శాస్త్రాలలో కార్తీక మాసంలో సూర్యోదయము తరువాత స్నానం చేయటం మహాపాపము, అది అసలు స్నానమే కాదు, ఎంగిలి కంచాల మధ్యలో నిరంతరం శయనించటం వల్ల వచ్చే దోషం వస్తుందని శాస్త్రంలో వివరించారు. కాబట్టి కార్తీక మాసంలో ఏం చేయాలన్నమాట?
అరుణోదయ వేళాయాం స్నాత్వా నూతన భాండకై. కార్తీక మాసంలో స్నానం చేసే వాళ్ళకి మూడు నియమాలు చెబుతాను. వీలున్నంత వరకు ఈ ప్రకారం స్నానం చేయండి. అందులో ఒకటి, సముద్రం కానీ నది కానీ చెరువు కానీ ఈ మూడింటిలో ఏదో ఒక చోటకి వెళ్ళి స్నానం చేయండి. అదృష్టవంతులు నదీ తీరంలో ఉన్నవారు నదికి వెళ్ళి తెల్లవారుజామున స్నానం చేయండి. సముద్ర తీరంలో ఉన్నవారు సముద్ర స్నానం చేయండి. చెరువు ఉందనుకోండి, ఎక్కడో మీ అదృష్టమోడో పద్మాకరం దొరికితే అందులోకి వెళ్ళి స్నానం చేయండి. ఈ మూడు లేకపోతే రెండవది ఏం చెప్పారు? నూతిలో కానీ, నూతి దగ్గర కానీ లేక దిగుడు బావి కానీ వీటిల్లో స్నానం చేయండి. అవి లేని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేయండి. ఈ ఇంట్లో స్నానం చేసేవాళ్ళు మాత్రం కార్తీక స్నానం కోసం కొత్త పాత్ర తెచ్చుకోండి. ఇవాళ అందరూ బాత్రూమ్ స్నానాలకి ఎక్కువ మంది చేస్తున్నది. ఈ చేసేటటువంటి వాళ్ళకి రెగ్యులర్గా ఇళ్లలో పెట్టుకునేటటువంటి బకెట్లో లేకపోతే కుండలో కాకుండా కొత్త కుండ తెచ్చుకోండి అన్నారు. అంటే కొత్త పాత్ర తెచ్చుకోండి, కొత్త బకెట్ కొనుక్కుని అందులో నీళ్లు పట్టుకోండి. ఈ నీటిలో చిటికెడు పసుపు, కొద్దిగా కుంకుమ వేసి ఆపై ఇదే గంగా యమున అని భావన చేసి దాంతో కూడా స్నానం చేయమన్నారు. ఏమండి బకెట్తో స్నానం చేయమండి, మా ఇంట్లో షవర్ బాత్ చేస్తున్నామండి. దానికి ఏం చెప్పారు? నువ్వు ఎందులో స్నానం చేస్తున్నావు ఆ నీళ్లల్లో కించిత్తు అంటే కొంచెం పసుపు కుంకుమ కలిపి ఇప్పుడు నేను స్నానం చేస్తున్న జలం గంగాజలంతో సమానము అనుకుని దానితో స్నానం చేస్తే అది కూడా గంగా స్నానంతో సమానమట. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో బ్రహ్మలోకం సగచ్చతి అని కాశీఖండం చెబుతోంది. గరుడ పురాణంలో కూడా ఈ శ్లోకం ఉంది. గంగా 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 అని నిరంతరం ఎవడు ఉచ్చరిస్తాడో అటువంటి వాడు ఎన్ని వేల మైళ్ళ దూరంలో గంగా నదికి దూరంగా ఉన్నప్పటికీ కూడా గంగా స్నాన ఫలితం పొందుతాడు. ఉదాహరణకి గంగకి వెళ్ళాలంటే ఏ కాశీయో హరిద్వారో ఇలాంటి ప్రాంతాలకు మనం వెళ్ళాలి. కానీ మనం ఏ తిరుపతిలోనో లేకపోతే హైదరాబాద్లోనో ఇంకో ఊళ్ళోనో ఉన్నాం. కానీ ఇక్కడ కూడా గంగా స్నానం చేయాలని కోరుకున్నాం. అలాంటప్పుడు ఏం చేయాలి? మనం స్నానం చేస్తున్నప్పుడు గంగా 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 అనుకుంటే మనం పోసుకుంటున్న నీళ్లు గంగాజలం అయిపోతాయి, గంగా స్నాన ఫలితం వస్తుంది. దానివల్ల సకల పాపాల నుంచి విముక్తి పొందుతాం. అటువంటి వాడు పరబ్రహ్మస్వరూపాన్ని పొందుతాడు. ఇక్కడ బ్రహ్మలోకం అంటే చతుర్ముఖుడైన బ్రహ్మ కాదు, సాక్షాత్ పరబ్రహ్మ అయిన శ్రీమన్నారాయణుడి సన్నిధానానికి వెళ్ళిపోతామని అర్థం. కాబట్టి ఎలా అయినా సరే మొత్తం మీద స్నానం చేయండి. ఈ మూడు రకాల స్నానాలు చేయండి. ఈ స్నానాలు చేస్తున్నప్పుడు ముందుగా గోవింద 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 అని కానీ లేక పుండరీకాక్ష అని కానీ అనుకోవాలట. పుండరీకాక్ష నామస్మరణ వల్లేమో పాపాలు తొలగిపోతాయి, గోవింద నామస్మరణ వల్ల పుణ్యం వస్తుంది. రెండు లాభాలే కనుక నామస్మరణతో స్నానం చేయాలి. ఈ స్నానం ఎప్పుడు సూర్యోదయానికి కనీసం ఒక ఇరవై నిమిషాలు ముందు చేయాలి.
సూర్యుడు ఉదయించాక కార్తీక మాసంలో స్నానం చేయటం న్యాయానికి చాలా దోషం. ఒక్క అనారోగ్యవంతులు లేక రాత్రంతా ఉద్యోగాలు చేసి మెలకుగా ఉండే వాళ్ళకి మాత్రమే సూర్యోదయం తర్వాత స్నానం చేసే అవకాశం ఇచ్చారు తప్ప మిగతా వాళ్ళంతా బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం చేయాలి. స్నానం చేశాక వీలున్న వాళ్ళు సంధ్యావందనాదులు చేసుకుని కుంకుమ కానీ విభూతి కానీ ఊర్ధ్వపుండ్రాలు కానీ ధరించాలి. ఆ తర్వాత యథాశక్తిగా శివుణ్ణి లేక విష్ణువుని అర్చన చేయండి. ప్రతిపత్తిథి నాడు అంటే పాడ్యమి నాడు బిల్వపత్రములతో మారేడు ఆకులతో శివుణ్ణి పూజించినటువంటి వాడు శీఘ్రకాలంలో సంపదలు పొందుతాడు. ఈరోజు హరిభక్తులు బిల్వపత్రాలతో విష్ణువుని పూజించండి. బిల్వపత్రాలు ఇటు విష్ణువుకి శివుడికి ఇద్దరికి ఇష్టం సుమా. అందుకే బిల్వ అటవి మధ్యలో కూర్చుని పూర్వం కొంతమంది సత్యనారాయణ వ్రతం చేశారు. సత్యనారాయణ వ్రతకల్పం స్కంద పురాణంలో ఉంటుంది. అందులో ఐదవ అధ్యాయంలో తుంగధ్వజుడని ఒక మహారాజు కథ ఉంటుంది. ఆ కథలో కొంతమంది గోపాలకులు గోవుల్ని కాసేటటువంటి పుణ్యాత్ములు సత్యనారాయణ వ్రతం చేశారు. ఈ వ్రతం ఎక్కడ చేశారు అంటే మారేడు చెట్ల కింద చేశారు అని ఉంటుంది చూడండి. మారేడు చెట్టు కింద శ్రీమన్నారాయణుడిని పెట్టి పూజించిన లేక మారేడాకులతో కార్తీక మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు విష్ణువుని పూజించిన ఆ వ్యక్తి కటిక దారిద్ర్యం తొలగించుకుని ఐశ్వర్యవంతుడవుతాడు, సంపదలు పొందుతాడు అని మనకి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పని చేయండి. ఈ కాలంలో అంటే కార్తీక మాసంలో ఉపవాసం చాలా పవిత్రం. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండుట. ఉప సమీపే, ఉప అనే అక్షరములకు ఆ రెండు అక్షరాలకి ఆ శబ్దానికి సమీపముగా ఉండుట. ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండుట. దగ్గరగా ఉండాలంటే ముందు ఆహార నియమం ఉండాలి. అందుకని కార్తీక మాసంలో నాయనలారా ఉపవాసం అనే పేరుతో ఆహారాన్ని అదుపులో పెట్టండి, అంటే తగ్గించండి అన్నారు. సూర్యోదయానికి ముందు స్నానం చేస్తున్నామే, అప్పటి నుంచి సూర్యుడు అస్తమించేదాకా ఏమీ తినకుండా ఆచమన జలం తప్ప మరేం పుచ్చుకోకుండా నియమంతో ఉండడానికి నక్త నియమం అని పేరు. నిజానికి నక్తము అంటే రాత్రి, నక్తము అంటే కేవలం రాత్రి అని అర్థం. పగలంతా ఉపవాసం ఉండి ఏమీ తినకుండా ఉండి రాత్రి చీకటి అయిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని శివాలయం కానీ లేక విష్ణువాలయం కానీ అమ్మవారి ఆలయానికి కానీ వెళ్ళి దేవతా దర్శనం చేసుకుని పెద్దల ఆశీర్వచనం తీసుకుని అప్పుడు ఇంటికి వచ్చి పవిత్రమైన ఆహారాన్ని తినడానికి నక్తవ్రత ఆచరణము అని పేరు.
ఇలా కార్తీక మాసం అంతా కూడా నక్తం అనే పేరుతో ఉపవాసం చేయటం చాలా మంచిది. దీనివల్ల ఆరోగ్యము బాగుపడుతుంది, మహాపుణ్యాలు వస్తాయి. మానవుడై పుట్టాక పాపాలు చేయకుండా ఉండడం అసంభవం. పుట్టిన దగ్గర నుంచి శరీరం విడిచిపెట్టేదాకా నిరంతరం ఏదో ఒక దోషం చేస్తూనే ఉంటామట. తింటున్నా, తిరుగుతున్నా, పరిగెడుతున్నా ఏదో పాపం చేయకుండా ఉండం. అసలు హింస చేయకుండా జీవులు బతకలేరు. ఈ హింసా పాపాలన్నీ నక్తము అనే పేరుతో మనం చేసే ఉపవాసముల వల్ల తొలగిపోతాయి. సలిలములు ఉర్వి ఆకాశము సర్వము జంతుమయంబు కావునన్ కలుగునవశ్యమున్ సకల కర్మములందున హింస హింసకు తొలగిన జీవయాత్ర కడు దుర్ఘటమైనటులుండు ఎంతయున్ తలపర హింస చేయమని తారు తలంతురు కొందరిమ్మహిన్. నీళ్లు, ఆకాశం, భూమి, వాయువు ఇవన్నీ జంతువులతో నిండి ఉంటాయి. నీళ్లల్లో ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ఇక భూమి మీద అసంఖ్యాక ప్రాణులు ఉన్నారు. ఆకాశంలో ప్రాణులు తిరుగుతున్నాయి. వాయువులో గాలిలో కనబడకుండా ఎన్నో సూక్ష్మక్రిములు ఉన్నాయి. మనం బతుకుతున్నప్పుడు వీటిల్లో ఎన్నో కొన్ని జీవులు చంపుతున్నాం. చంపకపోతే అసలు మనం బ్రతకలేం. హింస చెయ్యకపోతే ఈ ప్రపంచంలో జీవి బ్రతకలేడు. ఈ హింసా పాపాలన్నీ కార్తీక మాసంలో మొత్తం నెల్లాళ్ళు నక్తవ్రతాచరణం చేస్తే తొలగిపోతాయి. అందుకని నక్తవ్రతం చెయ్యండి, చేస్తే ఈ హింసా పాపాలన్నీ తొలగిపోతాయి, మహాపుణ్యం కలుగుతుంది అని చెప్పారు. ఇక నక్తవ్రతం కంటే సంపూర్ణ ఉపవాసం మంచిది. కాకపోతే నెల్లాళ్ళు సంపూర్ణంగా ఉపవాసం చేసిన తర్వాత మనం ఉండం గనక నాయన పూర్తిగా ఉపవాసం ఉండాలి అంటే సోమవారము, ఏకాదశులు, ఉభయ ఏకాదశులు మళ్ళీ అందులో కూడా కృష్ణపక్షంలోనూ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశులు, ఒక్కోసారి ఆ మాసంలో ఉన్న మిగులు తెగులు బట్టి నాలుగు సోమవారాలు లేక ఐదు సోమవారాలు వస్తాయి. వాటిల్లోనూ పూర్ణిమ, అమావాస్యల్లోనూ మొత్తం సూర్యోదయం నుంచి మళ్ళీ మర్నాటి సూర్యోదయం దాకా ఆహారం స్వీకరించకుండా హరినామస్మరణం చేసి పవిత్రంగా కాలక్షేపం చెయ్యండి, అర్చనలు చెయ్యండి. దీనికి సంపూర్ణ ఉపవాసం అని పేరు. ఈ సంపూర్ణ ఉపవాసం శాశ్వత వైకుంఠం ప్రసాదిస్తుంది అన్నాడు వేదవ్యాసుడు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు సంపూర్ణ ఉపవాసం చెయ్యండి, మిగతా రోజుల్లో నక్తవ్రతాచరణ చెయ్యండి. దీనికి కార్తీక వ్రతం అని పేరు. ఈ కార్తీక వ్రతాచరణ మొట్టమొదట వశిష్ఠుడు లోకానికి అందించాడు. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఒక గొప్ప యజ్ఞం చేయాలనుకున్నాడు. యజ్ఞం చేయాలంటే ధనం కావాలి. ధనం అపవిత్రంగా సంపాదించకూడదు. బాగా కష్టపడినటువంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు, పవిత్రంగా సంపాదించేవాళ్ళు, అటువంటి వాళ్ళ దగ్గర మాత్రమే ధనాన్ని యాచించి సేకరించి ఆ ధనంతో యజ్ఞాలు చేసేవారు. అందుకని వశిష్ఠుడు పవిత్రంగా ఉన్న ధనం నాకు ఎలా వస్తుంది అని ఆలోచిస్తే ఆయనకు ఆ కాలంలో జనక మహారాజు గారు గుర్తుకొచ్చాడు. జనకుడు రాజయ్యుండి కూడా ఋషి, అందుకే రాజఋషి అంటారు. అన్ని సంపదలు ఉంటాయి, కానీ సంపదల మీద ఆయనకి వ్యామోహం ఉండదు. పరుపు మీద పడుకున్న, కటిక నేల మీద పడుకున్న సమానంగా భావిస్తాడు ఆయన. తిట్టినా పొగడినా సమానంగా భావిస్తాడు. తుల్య నిందా స్తుతిర్మౌని అనే భగవద్గీత వాక్యానికి ఆయన ప్రామాణికుడు. ఆ మహాత్ముడి దగ్గరికి వెళ్ళి, జనక, నేను ఇలా యజ్ఞం చేస్తున్నాను, ఆ యజ్ఞానికి ధనం కావాలి, రాబోయే కార్తీక మాసంలో ఈ యజ్ఞం చేస్తున్నాను అన్నాడు ఆయన. అప్పుడు జనకుడు, యజ్ఞానికి ఎంత కావాలంటే అంత ఇస్తాను, మీరు కార్తీక మాసంలోనే ఎందుకు యజ్ఞం చేస్తున్నారు అని అడిగాడు. కార్తీక మాసం చాలా గొప్పది, మాసాలలో అత్యంత పవిత్రమైనది, శివుడికి, కేశవుడికి, అమ్మవారికి అందరికీ ఇష్టమైన మాసం, పరమ పవిత్ర మాసం కార్తీకం అనగానే ఈ కార్తీక మాస విశేషం నాకు చెప్పండి అని మళ్ళీ జనకుడు అడిగితే అప్పుడు ఆయన మొత్తం కార్తీక పురాణం అనే పేరుతోటి ముప్పై రోజుల్లో ఏ రోజు ఏ రకమైన ఉపవాసం ఉండాలి, అర్చన చెయ్యాలి, ఏ రోజు ఏ కథ వినాలో కూడా చెప్పాడు. ఇప్పుడు మీకు ఇందాక ప్రారంభంలో ఏం చెప్పాను? కార్తీక స్నానం చెయ్యండి, నక్తమనే వ్రతాచరణ చేయండి, సంపూర్ణ ఉపవాసాలు చేయండి, మొదటి రోజు బిల్వపత్రాలతో శివుణ్ణి విష్ణువుని అర్చించండి అని చెప్పాను. ఇది మొదటి రోజు నియమం. ఈరోజు ఈ వ్రతం అయ్యాక ఒకరు, ఇద్దరు లేక ముగ్గురికి దానం కూడా చేయమని వశిష్ఠుడు చెప్పాడు. ఈ దానం చేయడానికి మాత్రం కొన్ని నియమాలు ఉన్నాయి. అన్నదానానికైతే నియమం లేదు, అన్నదానం ఎవరికైనా చేయొచ్చు ఆకలితో ఉన్నవాడికి. కానీ బంగారము కానీ వెండి కానీ లేక స్వయం పాకం కానీ ఇలాంటి దానాలు చేసేటప్పుడు అవతల వ్యక్తి కొంచెం పవిత్రుడై ఉండాలట. అహింసావ్రతం కలిగిన వాడు, భగవంతుడి మీద సంపూర్ణమైన భక్తి కలిగిన వాడు, నారాయణ స్మరణ పరాయణుడు, ధనం మీద ఎక్కువ వ్యామోహం లేనివాడు, ఇలాంటి వాళ్ళని ఎన్నుకుని కొంచెం ఉన్నంతలో మంచి పాత్రత కలిగినటువంటి వ్యక్తిని ఎన్నుకుని వాడికి దానం చేయండి అని చేస్తున్నాను. అంతకంటే లేదు, పాత్రత వల్ల లాభం కదా. ఒక వ్యక్తి ఉత్తముడు అనుకుంటే అటువంటి వాడికి దానం చేస్తే ఎప్పుడూ లాభం. ఇలా దానం చెయ్యాలి. మొదటి రోజు ఏం దానం చెయ్యాలి? మొదటి రోజు కంద, బచ్చలి ఈ రెండింటినీ కలిపి కొన్ని కూరగాయలు, బియ్యము ఇటువంటి వాటిని స్వయం పాకం అనే పేరుతోటి దానం చేయాలి. రెండుకు తక్కువ కాకుండా విస్తరాకులు, అరిటాకులు కానీ కుట్టుటాకులు కానీ ఉండాలి. ఈ ఆకుల మీద ఆహారం వండుకొని తినడానికి పనికొచ్చే పదార్థాలన్నీ ఉండాలి. ఆహారం వండుకు తినాలంటే ఏముండాలి? ప్రధానం బియ్యం ఉండాలి, మిరపకాయ, ఉప్పు, మళ్ళీ ఎండుమిర్చి, పప్పులు. పప్పుల్లో ఒక్క మినుములు మాత్రం మొదటి రోజు పనికిరావు, మిగతా పెసరపప్పు, కందిపప్పు పనికొస్తాయి. కూరగాయలు ఏవైనా పెట్టచ్చు. ఉల్లిపాయ, ముల్లంగి ఇవి నిషిద్ధం పూర్తిగా. అందులో ఉల్లిపాయలో కూడా మళ్ళీ లసును అంటే వెల్లుల్లి పూర్తిగా నిషిద్ధం.
దోస, పలాండువు, ఉల్లి, ఆనుబకాయ, ఇంగువము ఇవి మొదటి రోజు నిషిద్ధం, గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయ శాశ్వత నిషిద్ధం, కానీ కార్తీక మాసంలో మొదటి రోజు దానం చేసేటప్పుడు ఆనపకాయ పనికిరాదట, ఉల్లి పనికిరాదు, ఇంగువ పనికిరాదు. ఈ మూడు విడిచిపెట్టి ఇంకా మిగతావన్నీ పెట్టచ్చు. మొదటి రోజు తప్పక ఇవ్వవలసినవి ఒక కంద ఉండాలి, బచ్చలి ఉండాలి. ఆపై మిగతా శాఖలు ఏవైనా సరే, అనగా ఆకుకూరలు, ఇటు మామూలు కాయగూరలు రెండు కూడా పనికొస్తాయి. వీటిని యథాశక్తిగా పెట్టండి. ఇద్దరు వ్యక్తులు వండుకు తినడానికి కనీసం పనికొచ్చే బియ్యం కూడా అందులో పెట్టండి. వీటిని నారాయణ స్వరూపుడైనటువంటి ఓ వ్యక్తి నీకు దానం చేస్తున్నాము అని దానం చేయండి. దానం ఇచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా మనల్ని సామాన్యుల కింద భావించుకోవాలి. మనం గొప్పవాళ్ళం అనుకోకూడదట. నేను ఒక సామాన్యుణ్ణి, పుచ్చుకుంటున్నవాడు సాక్షాత్తు విష్ణువు అనుకోవాలి. దానం పుచ్చుకునేవాడికి విష్ణువేట, విష్ణువు కింద భావించి ఆయనకి ఇవ్వాలి. అందుకే మనకి వామనావతారంలో విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే అంటాడు బలి. నీవు విప్రుడివి, నిరంతరం వ్రతాలు ఆచరణ చేసేవాడివి, విష్ణు స్వరూపుడివి, వేదములలో ఉన్నటువంటి ప్రామాణ్యాన్ని అనుసరించేవాడివి, అంటే వేదములను అంగీకరించిన వాడివి, చదివిన వాడివి అని భావించి దానం చేస్తే లాభం అట. ఎప్పుడు దానం చేసినా అవతలవాడు విష్ణువు వేదస్వరూపుడు అనుకుని దానం చేయాలి. దానం చేసేటప్పుడు ఇంతకంటే ఇవ్వలేకపోతున్నాను అని నొచ్చుకుంటున్నట్టుగా ఇవ్వాలట. అంతేగాని బోలెడంత ఇచ్చాననే మాట నోటంబట రాకూడదట. అయ్యా నా శక్తి సామర్థ్యాల కొద్దీ ఇదే ఇస్తున్నాను అనాలి. ఇలా దానం చేశాక అప్పుడు ఈరోజు ఒక కథ వినాలి. కథ చదవచ్చు లేక వినొచ్చు. వినడం ఎక్కువ లాభం ఉండవు కలియుగంలో. శ్రవణం అని మొట్టమొదటి ఇచ్చారు నవవిధ భక్తి మార్గాల్లో. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని తొమ్మిది భక్తి మార్గాలు ఉన్నాయి. అందులో మొదటిది శ్రవణము, అనగా నాబోటి వాడు ఎవడన్నా కార్తీక పురాణం లాంటివి చెబుతూ ఉంటే వినాలి. రెండవది కీర్తనం, అంటే భగవంతుణ్ణి పొగడుట. మూడవది స్మరణం, నారాయణ వాసుదేవ అని తింటున్నా, ఆయాసపడుతున్నా, ఆరికి నిద్రపోతున్నా స్మరణ చేయమన్నారు. ప్రహ్లాదుడు నిద్రపోతుంటే కూడా లోపల నారాయణ స్మరణ చేయగలిగాడు. పాదసేవనం, మహానుభావుడు ఏ ఆంజనేయుడు లాంటి వాడు శ్రీరాముడికి పాదసేవ చేయగలిగాడు. కానీ కలియుగంలో పాదసేవనం అంటే ఏమిటి? ఆలయాలని తొడవడం, ఆలయాలలో ఎంగిలి మెతుకులు ఎవరైనా పోస్తే వాటిని తీసి పక్కన పోయటం, ఇవన్నీ కూడా పాదసేవనం కింద లెక్క. అందులో దేవాలయంలో చీపురు కట్ట పట్టుకుని తుడిచిన వాడు కోటీశ్వరుడు అవుతాడు, సంపదలు పొందుతాడు. అందుకే పూరి జగన్నాథంలో ఎప్పటికి కూడా మహారాజులే, ఆ వంశస్థులే ఆ జగన్నాథ రథయాత్రలో ఆలయానికి ముందు తుడుస్తారు, రథానికి ముందు చీపురు కట్ట పట్టు తుడుస్తారు. అందుకే వాళ్ళ ఐశ్వర్యం ఇంకా తరగకుండా ఉన్నది.
ఎప్పుడన్నా వీలుంటే గుళ్ళోకి వెడితే తుడవడానికి, అక్కడున్న చెత్త తీయడానికి మీరు ప్రాధాన్యం ఇవ్వండి. ఆ తర్వాత మీకు ఐశ్వర్యం రాకపోతే అడగండి. ఆలయంలో సేవ చేసినటువంటి వాడు రాబోయే కాలంలో మహోన్నత పదవిని పొందుతాడట. పది సంవత్సరములు ఆలయమును తుడిచిన వాడు పదకొండో సంవత్సరం నుంచి యావజ్జీవితం మంచి ఐశ్వర్యంతో ఆరోగ్యంతో బ్రతుకుతాడని శాస్త్రం. అలాంటివి చేసిన వాళ్ళంతా బాగుపడ్డారు. మా శిష్యులు కొన్ని వందల మంది అలా బాగుపడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఆలయాన్ని తుడిచిపెట్టేవారు, మా పీఠాన్ని తుడిచిపెట్టినటువంటి భక్తులంతా కూడా కోటీశ్వరులు అయిపోయారు. తెలియకుండా ఎలా వచ్చిందో సంపత్తి తెలియదు అనమాట. అందువల్ల ఆ పని చెయ్యండి. ఈ దీనికి భగవత్ పాదసేవం అని పేరు. అసలు అందుకే గుళ్ళోకి వెళ్ళాక ఆ పులిహార మెతుకులు అక్కడ పారేయటం, లేకపోతే మిరపకాయలు పారేయటం, తిన్న ఆకులు అక్కడ పారేయటం ఇవి చేయకూడదు. గుడి అంతా ఖరాబు చేయకూడదు. ఎప్పుడూ కూడా గుడిని పాడు చేయకూడదు. గుడిని పాడు చేసిన వాడు దరిద్రుడవుతాడని, గుడిని బాగు చేసి తుడిచినటువంటి వాడు మహేశ్వర సంపన్నుడవుతాడని అనేక మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. బృహస్పతి ప్రత్యేకంగా స్వప్నాధ్యాయంలో ఈ మాట చెప్పాడు. కాబట్టి పాదసేవనం చెయ్యాలి. ఆ తర్వాత యథాశక్తిగా భగవంతుడిని పూజించాలి. అర్చనం అంటారు దానిని. వందనం, నమస్కారం చేయండి ఆలయంలో దేవతలకి భక్తులకి కూడా. దాస్యం చెయ్యండి. దాస్యం అనగా గురువుకి దాస్యం చేస్తే చాలు. కలియుగంలో గురువు గారికి పాదసేవ చేసి ఆయన ముఖతః విద్య నేర్చుకుంటే భగవంతుడికి దాస్యం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. లేదా ఇందాక చెప్పినట్టుగా గుళ్ళోకి వచ్చేటటువంటి భక్తులకు సేవ చేయండి. ఆలయంలోకి వచ్చే భక్తులకి మంచినీళ్ళు ఇవ్వడం, ప్రసాదాలు అందించడం, ఇలాంటి స్వచ్ఛంద సేవ చేయగలిగితే వాడు భగవంతునికి దాస్యం చేసిన పుణ్యం పొందుతాడు. ఆ తర్వాత ఆయనతో స్నేహం అనగా భగవద్భక్తులతో భగవత్ కథలతో సంబంధం పెట్టుకోవడం, ఆత్మనివేదనం, తనను తాను సమర్పించుకోవడం భగవంతునికి, ఇవి చెయ్యాలి. ఈ విధంగా భగవంతుని కథని భక్తి శ్రద్ధలతో వినాలి. మొదటి రోజు ఏం చేస్తారంటే భగవత్ కథ అంటే ఇందాకనే చెప్పిన జనక మహారాజు గారి దగ్గరికి వశిష్ఠుడు వెళ్ళడం, వశిష్ఠుడికి ఆయన యజ్ఞానికి ధనం ఇస్తాననడం, తదనంతరం జనకునికి కార్తీక వ్రతాచరణ విశేషములు మహాత్ముడు వశిష్ఠుడు చెప్పడం, ఈ పురాణ కథ తప్పక వినండి. విన్న తర్వాత ఏం చేస్తారు? మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆవు నేతితో దీపం వెలిగించండి. కార్తీక మాసం అంటేనే అసలు దీపములకు పెట్టింది పేరు కాబట్టి తప్పక ఆవు నేతితో దీపం వెలిగించండి. ప్రథమ స్థానం ఆవు నెయ్యి, దొరకకపోతే అవిసె నూనె, తర్వాత తైలం అంటే నువ్వుల నూనె. ఈ కాలంలో మాత్రం ఒక కార్తీక మాసంలో మాత్రం కొబ్బరి నూనె దీపాలు పనికిరావు, మిగతా అన్నీ పనికొస్తాయి. కానీ వాటిల్లో ముఖ్యమైనది ఆవు నెయ్యి, రెండు అవిసె నూనె, మూడు తైలం. తైలం అంటే తెలలు, నువ్వుల నుండి తయారు చేయబడిన నూనె. వీటితో దీపారాధన చెయ్యండి. దానివల్ల మానవుడికి ఉన్నటువంటి మహాదోషాలు తొలగిపోతాయి. వీలున్న వాళ్ళు మొదటి రోజు నుంచి నెల్లాళ్ళు దీపదానం చేసుకోండి. మొదటి రోజు మాత్రం సంధ్యా సమయంలో ఒక అర్హత కలిగిన వ్యక్తికి దీపం కూడా దానం చెయ్యండి.
ఈ విధంగా వ్రతాచరణ విశేషాలు తెలుసుకుని కార్తీక వ్రతాచరణ చేస్తే అటువంటి వాడు అఖిల కిల్బిషాల నుంచి, మహాపాపాల నుంచి, కిల్బిషం అంటే పాపం, ఈ పాపాల నుంచి విముక్తి పొందుతాడు, పుణ్యం పొందుతాడు, శుభం పొందుతాడు.